ప్రాణాలుగా రాసున్న వాళ్ళు బయటికి రండి. నువ్వే కమిటీ వాళ్ళకి ఎట్లా సంబంధం దానికి వచ్చేరా బయటికి.
అవి
హాస్పిటల్ నేను వేసుకెళ్ళాలి తాత.
వేసుకెళ్ళేది ఆడ తొక్కినాక హాస్పిటల్కి వెళ్ళే పని ఏమి ఉండదు, అన్ని పనులు అయిపోతాయి.
అయిపోతుంది ఎక్కడ ఇటు నుంచి ఇటు బ్యానర్ అయిపోతాయిగా. స్కూల్లో అడిగితే చెప్తాలే బ్యానర్ అయిపోతుంది.
వచ్చాయనా?
ఇన్ని తప్పు.
250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. చిట్టిమల్ల చిన్నా గారు, లక్ష్మీపురం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు, ప్రసాద్ నగర్, వేటపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సగానికి సగం 39 అన్నట్టు. ఏయ్ తప్పుకోలే.
బాబు ఆరుగురు ఉన్నారు కోర్టులో. ఏంటది? వాళ్ళు ఎంతమంది కోర్టులో ఎంతమంది ఉన్నారు బయట వాళ్ళు అడిగారని ఏం చెప్పాలి? మీరు పక్కన నడిచారు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. 13వ జత వారు రావాలి. ఆ 13వ జతలో గిత్త బెదురుతుందండి, ఎవరు కోర్టులో ఉండొద్దు. మేము కూడా కట్టే వరకు ఇక్కడ ఉన్నాం.
ఏయ్ నాకు నిన్నే తొక్కాలరా.
అన్న ఏ కాడికి ఇటే వస్తుంది.
బాబు పక్కకుండండి.
లడ్డు రే వద్దురా, వద్దు రావద్దు, రావద్దురా, రావద్దు.
అది బయటికి రాని
నేను పక్క జరిగినా నాకు అలాగే ఉంది.
ఎందుకెళ్ళేవరా? అటెళ్ళు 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 అటెళ్ళు.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
చెప్తానే ఉన్నావు రే బయటికి రారా అని.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 13వ జత వారు రావాలి.
జతలు ఇప్పుడు వస్తాయి ఆడుతున్నారు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
4 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
కాంతారాల కేకలైన పై వీళ్ళు నెట్టిపారు ఇంకోళ్ళు వెనకాల. అవునా కదా? చేతులు అయినిస్తే అవసరమైతే ఇంటికి వెళ్ళి రెండు గెత్తలు జగ్గులు వలలు తినేవాళ్ళు అవసరమైతే.
3 నిమిషములు ఉన్నది.
అయ్యో లోన ఒక్కటి కూడా ఉండకూడదు.
ఆ మనుషులు దానికి వెళ్ళే గెత్తనే ఎక్స్ట్రా 4 రౌండ్లు అయిపోయినాయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానం
కలపడదా?
2 నిమిషములు ఉన్నది.
ఇటు కూర్చోనే.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు.
చెప్పు.
161 అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
లైవ్ సరిగ్గా రావట్లా, నిన్నేమో తెగ ఫాలో అవుతున్నాం మేము.
ప్రస్తుతానికి
జూమ్లేస్తే నెక్స్ట్ ఎక్కడ బండకెళ్తావా? ఈ పోటీలేనా మనవి?
2 చక్రాలు పూర్తిగా దాటాలి.
ఎప్పుడు ఎక్కడా? ఏ ఊరు?
గురజాల.
గురజ, పల్నాడు జిల్లా.
HARI ONGOLE BULLS.
HARI ONGOLE బుల్సే గురజ. జరుగుతున్నాయా? వెళ్ళాలా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మన ఏం లేవా?
ఐదవ స్థానంలో కొనసాగాలంటే 161 అడుగు దూరాన్ని లాగాలి.
సంక్రాంతి దగ్గరికి వచ్చేలో కృష్ణా జిల్లాలో ఏం లేవా?
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, ఇటు చివరకు వచ్చి
కృష్ణా జిల్లా ఏం లేవా?
కృష్ణా జిల్లాలోన
మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఘంటసాల,
ఎప్పుడు?
ఒక్క నిమిషము ఉన్నది.
సంక్రాంతి. సంక్రాంతి.
అర్థం కాదు. సంక్రాంతిగా ఏంటి ఇయ్యే పూటీలేగా? పాలపల్లి విభాగమా?
పాల పళ్ళు, 2 పళ్ళు, 6 పళ్ళు కేటగిరీ.
ఎన్ని రోజుల నుంచి, ఎప్పటి నుంచి?
డేట్లు ఏమన్నా?
బాబాయ్ నెంబర్ లేదు, లేకపోతే రోజు పందానికి వెళ్ళిపోయి బాబాయ్ వెనకాల పోయి. నిజం, అప్డేట్ అందట్లా ఎప్పటికప్పుడు.
30 సెకండ్లు ఉన్నది.
5వ తారీఖు నుంచి గుర్జ ఆర్కే బుల్స్, చాలా మంచి బుల్స్ వస్తాయి అక్కడ.
10 10వ 8వ.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అబ్బో, అవి ఐదులో కొనసాగుతుంది అంట. మొత్తం అట్టే ఉన్నారు పట్టు.
సమయము పూర్తయినది.
స్వామి ఏ శరణమయ్య. స్వామి మాట వినలేదు. స్వామిది మంచి ఫైట్ ఇస్తుంది కానీ స్వామిది బాగా తోలి దాపడదు స్వామి, ఎలపడదు స్వామి. ఏంటి ఏమా మనోడి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఒంగోలు బుల్స్ స్వాగతమా?
జిల్లా రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు, ప్రసాద్ నగర్, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2287 అడుగుల 10 అంగుళాలు.
మళ్ళీ వేసేసింది గ్యాలాపు. అమ్మో ఒరే లేదులే, ముక్కు తాడు టైట్ అయ్యి ఉంటుంది దానికి.
2287 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మంత్లీ ల్యాక్ 1 lakh మొన్న పెట్టమన్నారు లోకల్ విషయం. భజన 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 అని
బయటికి వెళ్ళాను, జాగ్రత్త పంపి.
ఎవరు ఆర్వీఎస్ వాళ్ళదా?
కాదు, ఈ రెడ్ సెంటర్ అంట.
రెండో సెంటర్దా?